లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జీవన భాష్యంలోని ప్రశ్న జవాబులు. మొదటి ప్రశ్న, చెరగని త్యాగం మిగిలితే ఒక పేరవుతుంది అంటే త్యాగం చేసేవారి మరియు మంచి పనులు చేసేవారి పేర్లు చరిత్రలో శాశ్వతంగా నిలుస్తాయి అని అర్థం. అందుకోసం ఎలాంటి మంచి పనులు చేయాలి? జవాబు, దశదానాలు, షోడశి మహాదానాలు చేయాలి. గ్రామంలో దేవాలయాలు కట్టించాలి. పేద బ్రాహ్మణుడికి పెళ్లి చేయించాలి. ఒక కవి రాసిన కావ్యాన్ని అంకితం తీసుకోవాలి. గ్రామంలో అందరికీ త్రాగేందుకు నీటి కోసం చెరువును తవ్వించాలి. ఒక ఉద్యానవనాన్ని ఏర్పాటు చేయాలి. పైన చెప్పినవన్నీ సప్త సంతానములు అనే వాటిలోని మంచి పనులు. ఇవిగాక పాఠశాలలు, కళాశాలలు ఏర్పాటు చేయించడం, పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వడం, చదువులు చెప్పించడం, పేదవారికి వైద్య ఖర్చులు భరించడం, గ్రామాలకు మంచినీటి సదుపాయాలు, రోడ్లు వేయించడం, దైవ పూజలు చేయించడం, పేదల కోసం పెళ్లి ఖర్చులు భరించడం, మంగళసూత్రాలు దానం చేయడం వంటి మంచి పనులు చేస్తే వారి పేరు చరిత్రలో శాశ్వతంగా నిలుస్తుంది. రెండవ ప్రశ్న, ఎడారి దిబ్బలు దున్నితే ఫలమేముందనకు అనే వాక్యం ద్వారా సినారే విద్యార్థులకిచ్చే సందేశం ఏమై ఉండవచ్చు? జవాబు, పంటలు పండేందుకు వీలు కాని దానిలో బీడుపడి రాయి రప్పలతో నిండి ఉన్న నేలలో ఏ పంటలు పండించలేమని, నిరాశపడకుండా ఉండాలని సందేశం ఇచ్చాడు సినారే. సినారే అంటే సి నారాయణ రెడ్డి గారు. ఎడారిని ఎవరు దున్నటానికి, వ్యవసాయం చేయడానికి సాహసించరు. పైగా అక్కడ నీరు దొరకదు. దిబ్బలు కావటం వల్ల నీరు పెట్టినా సమంగా ప్రవహించదు. అలా అని నిరాశతో వదిలేస్తే అసలు పంట అనే మాటకి అవకాశం ఉండదు. కనుక కష్టించి పనిచేస్తే విజయం తథ్యం అని సినారే గారి అభిప్రాయం. విద్యార్థులు కొందరు నాకు గణితం కష్టమని, ఇంగ్లీషు కష్టమని, సైన్స్ కష్టమని అనుకుంటూ శ్రద్ధగా చదవరు. అలా కాకుండా కృషి చేస్తే మంచి ఫలితాలు సాధించగలరు అని విద్యార్థులకు సందేశం ఇచ్చారు. మూడో ప్రశ్న, మనుషులు పదుగురు కూడితే ఒక ఊరు అవుతుంది. ఇక్కడ పలువురు కాదండి, పదుగురు అని సినారే ఎందుకు అని ఉంటారు? జవాబు, ఒక్కడిగా ఏమి చేయలేనని ఐదుగురం కలిసి ఉంటే ఏదైనా సాధించగలమని తెలిపిన కట్టెపుల్లలు అన్నదమ్ముల కథ మనకు అందరికీ తెలిసినది. ఐదు ఎద్దులు పెద్ద పులి కథ కూడా తెలిసినది. అలాగే మనుషులంతా కలిసి ఉంటే ఊరుగా ఏర్పడితే ఆ ఊరికి సకల అవసరాలు అందరం కలిసి ఐకమత్యంగా సాధించే అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ ప్రపంచమంతా గ్రామంగా మారుతున్నా అభివృద్ధి సాధించలేకపోతున్నాం. శాస్త్రీయంగా ఎదిగిన మానవునిగా వెనుకబడి ఉన్నాడు. అందుకే మనుషులు పదుగురు కూడితే ఒక ఊరు అవుతుందని నా అభిప్రాయం.
నాలుగో ప్రశ్న, JEEVANA BHASHYAM పాఠంలో గజల్ ప్రక్రియ గురించి తెలుసుకున్నారు కదా, మీకు తెలిసిన 3 సాహిత్య ప్రక్రియల పేర్లు తెలపండి, వాటి గురించి రాయండి. జవాబు: నాకు తెలిసిన 3 సాహిత్య ప్రక్రియలు గేయ కవిత, వ్యాసం, ప్రబంధం. ముందుగా గేయ కవిత గురించి తెలుసుకుందాం. లయకు ప్రాధాన్యమిస్తూ మాత్రా ఛందస్సులో సాగే రచన గేయ కవిత. ఇది పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇందులో పల్లవి, చరణాలు అనే భాగాలు ఉంటాయి. వ్యాసం ఏదైనా ఒక అంశాన్ని సమగ్రంగా ఆకట్టుకునేలా వివరించేది వ్యాసం. సూటిగా, స్పష్టంగా, నిర్దిష్టంగా రూపంలో చెప్పగలగటం దీని ప్రత్యేకత. నెక్స్ట్ ప్రబంధం. వర్ణన ప్రధానమైన కావ్యాలు, ప్రబంధాలు. శ్రీకృష్ణ దేవరాయల కాలాన్ని తెలుగు సాహిత్య చరిత్రలో ప్రబంధ యుగం అంటారు. పురాణ ఇతిహాసాల నుండి చిన్న కథను తీసుకొని వర్ణనలు కలిపి పెంచి స్వతంత్ర కావ్యంగా రచిస్తే దాన్ని ప్రబంధం అంటారు. వీటిలో అష్టాదశ అంటే 18 రకాల వర్ణనలు ఉంటాయి. ఐదవ ప్రశ్న, మంచి పంటలు పండటానికి రైతు చేసే శ్రమ ఎలాంటిదో వివరించండి. జవాబు: పొలాలను చక్కగా కష్టపడి దున్నుతారు, నీరు పెడతారు, అవి సరిగా పారటానికి కాలువలు చేస్తారు, మంచి విత్తనాలు సేకరిస్తారు, వాటిని శుద్ధి చేసి ఎండబెడతారు, ఎరువు వేస్తారు. ప్రతి మొక్కను బిడ్డలాగా చూసినట్లుగా ప్రేమగా చూసుకుంటూ బలంగా ఎదిగేందుకు రసాయన ఎరువులను వేస్తారు. ఆ పొలం పురుగుల పాలు కాకుండా, కలుపు మొక్కల పాలు కాకుండా కలుపు తీసి పురుగు మందులు చల్లుతారు. తర్వాత పంటలకు విడతల వారీగా మాగాణి పంటలకు నారుమడి దశ నుండి ప్రత్యేక శ్రద్ధతో నీరు కడతారు. నీరు వర్షాధారంగా లభించకపోతే కాలువలు, ఇంజన్ల ద్వారా తడుపుతారు. అంత శ్రద్ధగా రోజు గమనించకపోతే రైతులు మంచి పంటలు పండించలేరు. ఆరవ ప్రశ్న, JEEVANA BHASHYAM గజల్లోని అంత్యప్రాసల ఆధారంగా ఒక వచన కవితను రాయండి. నీరవుతుంది. సౌమ్యంగా మాట్లాడితే కోపం కరిగి నీరవుతుంది. ముందు నిలబడి నడిస్తే 10 మందికి అది దారవుతుంది. చెమటతో నేలను తడిపితే అది పైరవుతుంది. మనుషులు మనుషులు కలిస్తే అది ఒక ఊరవుతుంది. వాన ఆగక కురిస్తే చేనే ఒక ఏరవుతుంది. లోకంలో నన్ను పొగిడినప్పుడే అది నా పేరవుతుంది. ఏడవ ప్రశ్న, ఆచార్య సి నారాయణ రెడ్డి గారు ఒకవేళ మీ పాఠశాలకు వస్తే మీరు వారి నుండి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? ప్రశ్నలు రాయండి. మీ రచనల్లో మీకు ఏది అంటే ఎక్కువ ఇష్టం? విశ్వంభర అనే దానిలో దేని గురించి వివరించారు? విశ్వంభర అనే రచనలో దేని గురించి వివరించారు? మీకు బాగా ఇష్టమైన సాహిత్య ప్రక్రియ ఏది? మేము గజల్స్ రాయాలంటే ఏం చేయాలి? తెలుగు భాష పైన పట్టు రావాలంటే మేము ఏమేం పుస్తకాలు చదవాలి? ఆధునికాంధ్ర కవిత్వం సంప్రదాయాలు ప్రయోగాల పేరిట మీరు ఇతరుల సాహిత్యాన్ని ఎందుకు పరిశోధన అంశంగా తీసుకున్నారు? 7 ప్రశ్నలు మీకు చక్కగా అర్థమయ్యాయని మేము అనుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.